నమస్తే మిత్రులారా, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్ చూద్దాం. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. సో రెగ్యులర్గా మీరు ఛానల్ని ఫాలో అవ్వడం ద్వారా మార్నింగ్ మీకు అప్డేట్స్ అందజేస్తాను. సో ఇక్కడ ఏడాదితిరిగేలోగా రెండు లక్షల జాబ్స్, త్వరలోనే పదిహేను వేల పోలీస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అంటూ ఒక అప్డేటు. అదేవిధంగా ఇక్కడ గ్రూప్ వన్లో అదనపు ఖాళీలు అన్నట్టు క్వశ్చన్ మార్క్తోని, సో అదేవిధంగా గ్రూప్ వన్పై దారెటువంటి ఒక మార్క్తోని ఈ విధంగా అన్నీ కూడా అప్డేట్స్ ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు కొద్దిగా వీడియో మాత్రం రెగ్యులర్గా చూసే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? సో ఇక్కడ చూడొచ్చు అనమాట. స్టాఫ్ నర్సులుగా ఎంపికైన వారికి బుధవారం ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తున్న C M Revanth Reddy, deputy C M Bhatti, మంత్రులు అంటే ఇక్కడ మనమైతే చూడొచ్చు అనమాట. సో ఇక్కడైతే ఏడాదితిరిగేలోగా రెండు లక్షల జాబ్స్, త్వరలోనే పదిహేను వేల పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ అంటూ ఇక్కడైతే ఇచ్చారు. సో చూద్దాం మరి ఖచ్చితంగా మరి భర్తీ చేయాలని అయితే కోరుకుందాం. ఆ తర్వాత TSPSC నోటిఫికేషన్లు వస్తే సీఎం అంటూ ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు TSPSCకి సంబంధించి కూడా ఇవ్వాలి, ఎందుకంటే చైర్మన్ మెంబర్స్ కూడా వచ్చారు కాబట్టి కొత్త మరి ఖచ్చితంగా ఇవ్వాలి. ఆరోగ్య శాఖలో త్వరలో మరో ఐదు వేల పోస్టుల భర్తీ బట్టి అంటూ ఇవ్వడం జరిగింది. స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందజేత అంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ దీని గురించి కూడా చెప్పినట్టుగా మనకైతే ఇచ్చారు. సో ఇది మెయిన్గా అప్డేట్ దీనికి సంబంధించి. సో ఇక్కడ మొత్తం చూడొచ్చు ఇక. సో సో దీనికి సంబంధించి ఇక్కడ మొత్తం అయితే చూడొచ్చు అనమాట. ఆరోగ్య శాఖలో కూడా మరో ఐదు వేల పోస్టుల భర్తీ బట్టి అంటూ కూడా మనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సరే, ఏది ఎట్లున్నా కూడా మరి తొందరలోనే ఈ జాబ్లకు సంబంధించి నోటిఫికేషన్ రావాలని అయితే కోరుకుందాము. సో ఇక్కడ గ్రూప్ వన్లో అదనపు ఖాళీలేంది అంటూ క్వశ్చన్ మార్క్తో కూడా మనకి ఇచ్చారు. సో వివరాలు తీసుకుంటున్న ఆర్థిక శాఖ అంటూ కూడా మనకి ఇచ్చారు. అంటే రద్దు చేయాలా వేచి చూడాలా అంటూ క్వశ్చన్ మార్క్తో కూడా ఇచ్చారు. అయితే ఇక్కడ గ్రూప్ వన్ కేటగిరీ ఉద్యోగాల భర్తీపై కసరత్తు మొదలైంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు వీలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది. ఈ మేరకు విభాగాల వారీగా అదనపు ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై రెండు సంబంధించి అంటే ఇక్కడ జీవో నెంబర్ ఇరవై ఆరు అంచారు. కింద గతంలోనే గుర్తించిన ఐదు వందల మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలకు అదనంగా ఖాళీల వివరాలు వెంటనే పంపించాలని ఇప్పటికే ఆదేశించిందంటూ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మరి దీని ఈ ఖాళీలు ఇవన్నీ తెలిస్తే ఖచ్చితంగా ఈ గ్రూప్ వన్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ వస్తుంది. మరి ఫిబ్రవరి ఒకటి తారీఖు ఇస్తామని అంటున్నారు. మరి నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదు. సో చూడాలి మరి ఈ వారంలో వస్తుందో లేదా చూడాలి మరి. సో ఇక్కడ రద్దు చేయాలా వేచి చూడాలా? ప్రశ్నపత్రాల లీకేజీ అనంతరం గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ కోసం గతేడాది నిర్వహించిన ప్రిలిమ్స్ ప్రిలిమినరీ పరీక్షపై ఇక్కడ సమాలోచనలు జరుగుతున్నాయి. రెండోసారి నిర్వహించిన పరీక్ష నిర్వహణలో లోపాలున్నాయని రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలంటూ ఇప్పటికే హైకోర్టు TSPSCని ఆదేశించింది. ఈ తీర్పుపై కమిషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అది అది విచారణకు వచ్చి తుది తీర్పు రావడానికి ఎంత సమయం పడుతుందో అని పరీక్ష రాసిన నిరుద్యోగులు ఆందోళనలో ఉన్నారని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. ఇది గ్రూప్ వన్కి సంబంధించి. సో చూడాలి మరి ఏం చేస్తారు, ఎట్లా చేస్తారని చెప్పేసి. సో ఆల్రెడీ మనకు నోటిఫికేషన్ వచ్చింది, ఈ ప్రిలిమినరీ కూడా రద్దేని. సో మరి ఇప్పుడు ఏం చేస్తారు అంటే పోస్టులు పెంచి మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారా, లేకపోతే క్యాన్సిల్ చేసి మరి మళ్ళీ ఎగ్జామ్ పెట్టి మళ్ళీ పో నోటిఫికేషన్ ఇస్తారా చూడాలి. సో ఇక్కడ గ్రూప్ వన్ పై దారెటు అంటూ ఒక మార్కుతో కూడా మరో పేపర్లో కూడా ఇచ్చారు. TSPSC పరిశీలనలో రెండు ప్రతిపాదనలు రెండు ప్రతిపాదనలు ఉన్నాయని చెప్పేసి కలిసారు. మొదటిది పరీక్ష రద్దు, అనుబంధ నోటిఫికేషన్, పోస్టుల సంఖ్య పెంచి మళ్ళీ పరీక్ష నిర్వహణ. ఇది రెండోది ఏంటంటే గత పరి గత పరీక్షతోనే పోస్టుల భర్తీకి యోచన, మొదటి ప్రతిపాదనకే TSPSC ప్రాధాన్యం. అంటే ఇక్కడ మొదటిది అంటే పరీక్ష రద్దు, అనుబంధ నోటిఫికేషన్, పోస్టుల సంఖ్య పెంచి మళ్ళీ పరీక్ష నిర్వహణ అన్నట్టుగా మరి అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మొదటి ప్రతిపాదన అన్నారు కాబట్టి ఇది అనుకోవచ్చు. సో చూడాలి మరి మళ్ళీ అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ చేస్తారా అని చెప్పి. సుప్రీంకోర్టులో కేసు ఉపసంహరణకు అవకాశం, ఇతర పోస్టులపైన కసరత్తు, త్వరలో రీషెడ్యూల్ అంటూ ఒక మార్కును కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో చూడాలి మరి దీనికి సంబంధించి సో ఎట్లుంటుంది ఏందని చెప్పేసి తొందరగా ఏదన్నా ఒకటి కొలిక్కొచ్చి అంటే దీనికి సంబంధించి అప్డేట్ కూడా తొందరగా ఇస్తే బాగుంటుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. గ్రూప్ వన్నే కాదు మిగతాయి కూడా group two, group three, group four మిగిలిన పోస్టులు ఏవైతే ఉన్నాయో ఏఈ, ఏడబ్ల్యూ అన్నీ కూడా అన్ని నోటిఫికేషన్లకు సంబంధించి తొందరలోనే వీటన్నిటికి అప్డేట్స్ రావాలని తొందరగా కోరుకుంటున్నాను. సో ఇది మిత్రులారా వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.